Welcome to my channel Sri Nidhi learning English. ఈరోజు మనం వంటగదిలో మాట్లాడే కొన్ని ఇంగ్లీష్ వాక్యాలను నేర్చుకుందాం. Kitchen related sentences. Stirring కలపడం, తిప్పడం. మనం పిండిని కలుపుతూ ఉంటాం కదా, దాన్ని స్టిర్రింగ్ అనాలి. స్టిర్రింగ్ కలపడం, తిప్పడం. Stir the curry once, కూర ఒకసారి కలుపు. Stir the curry once, కూర ఒకసారి కలుపు. స్ట్రైనింగ్ వడకట్టడం. టీని పాలని వడగొడుతూ ఉంటాం కదా, అదనమాట స్ట్రైనింగ్, వడకట్టడం. Strain the tea, టీని వడకట్టు. Strain the tea, టీని వడకట్టు. స్క్వీజింగ్ పిండడం. స్క్వీజింగ్ పిండడం. Squeeze the lemon and oranges, ఆరెంజ్ని పిండు. లెమన్ ఆరెంజెస్ని మనం రసం తీస్తూ ఉంటాం కదా, దాన్ని పిండడం అంటాం. Squeeze the lemon oranges, ఆరెంజ్ని పిండు. క్రషింగ్ దంచడం. క్రషింగ్ దంచడం. పూర్వకాలంలో దంచుతూ ఉండేవాళ్ళు కదా రోకలితో, దాన్ని క్రషింగ్ అంటారు. Please crush the pepper, కొంచెం మిరియాలు దంచు. Please crush the pepper, కొంచెం మిరియాలు దంచు. Milk has curdled, పాలు విరిగిపోయాయి. Milk has curdled, పాలు విరిగిపోయాయి. అప్పుడప్పుడు కొన్నిసార్లు పాలు విరిగిపోతుంటాయి కదా, దాన్ని కర్డెల్డ్ అనాలి. Add lemon juice to curdle the milk, నిమ్మరసం వేసి పాలు విరగకొట్టు. Add lemon juice to curdle the milk, నిమ్మరసం వేసి పాలు విరగకొట్టు. Knead the dough, పిండి కలుపు. మనం పిండిని కలుపుతాం కదా చపాతీలకి రోటీలకి, దాన్ని పిండి కలుపు అనాలి. Knead the dough, పిండి కలుపు. Knead the dough and make small balls, పిండి కలిపి చిన్న ఉండలుగా చేయి. Knead the dough and make small balls, పిండి కలిపి చిన్న ఉండలుగా చేయి. Sprinkle some salt in the curry, కూరలో కొంచెం ఉప్పు చల్లు. Sprinkle some salt in the curry, కూరలో కొంచెం ఉప్పు జల్లు.
బాయిలింగ్, ఉడకపెట్టడం. కూరగాయలను ఉడకపెడుతుంటాం కదా, బంగాళదుంపల్ని కూడా, దాన్ని ఉడకపెట్టడం అనాలి, boiling. Boil until the vegetables are cooked. కూరగాయలను ఉడకబెట్టడం. Boil until the vegetables are cooked. కూరగాయలను ఉడకబెట్టడం. సిఫ్టింగ్, జల్లించడం. మనం పిండిని జల్లిస్తుంటాం కదా, ఒక్కొక్కసారి పురుగులు పట్టినప్పుడు వేరు చేస్తూ జల్లిస్తుంటాం కదా, దాన్ని సిఫ్టింగ్, జల్లించడం. Sift the flour, పిండిని జల్లించు. Sift the flour, పిండిని జల్లించు. పోరింగ్, పోయడం. పాలు పోస్తాం కదా, అలా వంచి పోయడాన్ని పోరింగ్, పోయడం అనాలి. Pour the water into a bowl. Water గిన్నెలో పోయి. Pour the water into a bowl. Water గిన్నెలో పోయి. Reduce the heat, మంట తగ్గించు. Reduce the heat, మంట తగ్గించు. స్టీమింగ్, ఆవిరిలో ఉడికించడం. స్టీమింగ్, ఆవిరిలో ఉడికించడం. కటింగ్ ఇంటూ పీసెస్, ముక్కలు కోయడం. కటింగ్ ఇంటూ పీసెస్, ముక్కలు కోయడం. Cut the vegetables, కూరగాయలను ముక్కలుగా కోయి. Cut the vegetables, కూరగాయలను ముక్కలుగా కోయి. చాపింగ్, ముక్కలుగా కోయడం. చాపింగ్, ముక్కలుగా కోయడం. కూరగాయలు మనం రకరకాలుగా కోస్తుంటాం కదా, అదే ఇక్కడ అన్నమాట. డైసింగ్, క్యూబులుగా కోయడం. డైసింగ్, క్యూబులుగా కోయడం. మిన్సింగ్, చిన్న ముక్కలుగా తరగడం. మిన్సింగ్, చిన్న ముక్కలుగా తరగడం. ష్రెడ్డింగ్, సన్నగా పొడుగ్గా తరగడం. ష్రెడ్డింగ్, సన్నగా పొడుగ్గా తరగడం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.